షేప్ పట్టి ఒక పావించు బయటికి ఇలా పెట్టుకొని రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత సమానంగా వస్తుంది. సమానంగా పెడితే వంకరగా వస్తుంది. అడుగున డాట్ ఇలా హుక్స్ పట్టి వైపు మడిచి కుట్టుకోవాలి. కుట్టు కిందకి వెళితే డాట్ నీట్గా ఉండదు. ఇలా కుట్టిన తర్వాత ఇంకో షేప్ పట్టి పైన కింద పట్టి ఎలా ఉందో సేమ్ అలాగే పెట్టుకొని పావించు గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుంచి ఇలా మడుచుకోవాలి. పట్టీ వరకు మడుచుకొని రెండు పట్టీలు కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తం రెండు పట్టీల మధ్యలోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత కుట్టేసిన తర్వాత ఇలా తిరగ తీసుకోవాలి. తిరగ తీసుకుని పైన టాప్ స్టిచ్ వేసుకోవాలి. షేప్ పట్టి కింద పైన కూడా ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుట్లు అనేవి బయటికి కనపడకుండా షేప్ నీట్గా కనపడుతుంది.